హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే బీరకాయ కూర అండి. ఇది చాలా సింపుల్గా చేసేదే, బట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. ఫస్ట్ ముందుగా మూడు బీరకాయలని తీసుకున్నాను. వీటిల్ని కట్ చేసి పెట్టుకోవాలి. వీటిల్ని ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకోవాలి. పైన పెచ్చు తీసేసి ఇలా అన్నీ తీసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకో బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం బాండీ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మన పోపుకు సరిపడా జీలకర్ర అలా వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపునంతా బాగా దోరగా వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత ఈ బీరకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెంగా పసుపు వేసుకోవాలి. దాంట్లోకి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, మరీ సిమ్లో కూడా అక్కర్లేదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఉడికించుకోవాలి. మూత కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోటే మగ్గిపోతుంది కూర. మధ్య మధ్యలో దీన్ని కలియబెడుతూ ఉండాలి. ఐదే ఐదు నిమిషాలండి ఇది మగ్గడానికి. ఇది మగ్గిపోయింది. దీంట్లోకి కొంచెం అంత ఒక హాఫ్ స్పూను షుగర్ వేయాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరే అంటారు ఎంత బాగుందో అని. ఎక్కువ వేయకూడదండి, చాలా అంటే చాలా కొంచెంగా వేయాలి. అది వేయడంలో ఏంటంటే చాలా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదివరకు మాకు ఇక్కడ మా ఇంటికి ఇక్కడి నుంచి పెళ్ళై వచ్చిన తర్వాత వీళ్ళు ఇలా కూర చేస్తుంటే ఏంటి ఇలా చేస్తున్నారు అని అనుకునేదాన్ని. నేనైతే ఇప్పుడు అలాగే చేస్తానండి. నాకు ఆ కర్రీ నచ్చి అలాగే చేస్తాను. సో ఇప్పుడు కొంచెంగా కరివేపాకును వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది బీరకాయ కూర.
ఈ బీరకాయలో ఫైబరు అధికంగా ఉంటుందండి. అలాగే నీటి శాతం బాగా ఎక్కువగా ఉంటుంది దీంట్లో. అందుకని అరుగుదల శక్తికి చాలా మంచిది. అలాగే మనకేమన్నా జ్వరం వచ్చి తగ్గినప్పుడు కూడా దీన్ని మనకు పెడతారు. ఎందుకంటే ఇది తొందరగా బాగా అరుగుతుంది కాబట్టి డైజెషన్ సిస్టమ్ అది కూడా బాగుంటుంది దీనివల్ల. మరి ఇది తింటూ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బీరకాయ కూర రెడీ అయిపోయింది. మరి ఈ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.